కృపాభరితుడవైన మా యేసు ప్రభువా, తమ మీ ప్రశస్తమైన నామాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. తండ్రి, కనికరం చూపెట్టండి. స్వచ్ఛమైన అపరంజిని పోలిన మీ పాదముల దగ్గర నాకును వాక్యం వింటున్న బిడ్డలకందరికీ కాస్త చోటును దయచేయండి స్వామి. మీ పాదాల చెంత ఉత్తమమైన దాన్ని నేర్చుకొనుటకు మాకు సహాయం చేయండి ప్రభువా. దయచేసి మమ్మల్ని త్రోసివేయకండి. మేము నిజంగానే మీ మీరు కోరుకున్నంత మంచివారం కాదయ్యా. దయచేసి మా పట్ల మీరు కనికరాన్ని చూపెట్టండి. మాలో ఎంతోమంది బిడ్డలు బలహీనులు ఉంటున్నారు, తప్పులు చేసే బిడ్డలు ఉన్నారు, పాపం చేసే బిడ్డలు ఉన్నారు, చేయరానివి చేసే బిడ్డలు ఉన్నారు. అందరూ మీ బిడ్డలే తండ్రి. దయచేసి కనికరించండి వారిని, వారి కుటుంబంలో ఉన్న వారిని అందరినీ కనికరించండి. అందరి తప్పితాలను క్షమించండి. మా పాపాలను నాయన సముద్ర అగాధంలోనికి త్రొక్కిపడవేయండి. మమ్మల్ని పరిశుద్ధులుగా చేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. ఫిబ్రవరి మాసం ఇరవై నాలుగవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు సోమవారం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం ఐదవ వచనం. ప్రియులారా, దేవుని కొరకు దావీదు కట్టనుద్దేశించిన మందిరం నిమిత్తమై ఆయన అనేకమైనవి సమకూరుస్తూ వచ్చాడు. అందులో ఆయన సమకూర్చినటువంటివి ఇత్తడి, ఇనుము, తరువాత దేవదారు మ్రానులు, ఇవన్నీ కూడా చాలా సంపాదించి పెట్టాడు. దేవుని యొక్క మందిరము తాను కట్టబోయేటప్పుడు ఆ మందిరమునకు కీర్తి కలగాలి. ఆ మందిరము కీర్తి, ఆ మందిరము యొక్క అందము ఈ రీతిగా ఆయన ఆలోచించి మందిర నిర్మాణము కొరకు అన్నింటినీ సమకూర్చాడు. ఈ రోజున ప్రభు పిల్లలైనటువంటి మనము దైవ సేవకులుగా మీ అందరికీ, మన అందరికీ, నేను కూడా కలిపి మనము మన మందిరంలో మనం చెప్పుకుంటున్నట్టుగా మన మందిరంలో దేవునికి కీర్తి కలుగు కార్యాలు ఏమున్నాయి ఆలోచించండి.
వెంటనే మీరు అంటారు, మేము చక్కటి పాటలు పాడుతున్నాం, చక్కటి వాయిద్యాలు వాయిస్తున్నాం, దేవునికి కీర్తి కలుగుతుందని. చాలా మంచిది. మరికొంతమంది అంటారు, మేము ప్రార్థన చేస్తున్నాం, అద్భుతాలు జరుగుతున్నాయి, సూచక్రియలు జరుగుతున్నాయి, రోగులు బాగవుతున్నారు, కుష్ఠరోగులు బాగవుతున్నారు, కుంటివారు నడుస్తున్నారు, అది కూడా చాలా మంచిది, దేవునికి స్తోత్రాలు. ఇంకా చాలామంది మేము చక్కగా ప్రవచనాలు చెప్తున్నాం, దేవుడు మాకు ఆత్మనిచ్చాడు, ప్రవచనాలు చెప్తున్నాము, ఎన్నో మనము చెప్తూ ఉంటాం. అయితే దేవుని మందిరంలో కీర్తి కలగటానికి ఒకే ఒక కార్యం, మీరు లూకా సువార్త పదహైదు ఏడు, లూకా సువార్త పదహైదు పదిలో చదువుకున్నట్లయితే, ఒక పాపి మారు మనసు పొందితే పరలోకము సంతోషిస్తాదని, పరలోకంలో ఉన్న దేవదూతలు సంతోషిస్తారని. భూమి మీద మనుషుల్ని సంతోషపెట్టే కార్యక్రమాలు మనం చేస్తూ ఉన్నాం. పరలోకాన్ని సంతోషపెట్టే కార్యక్రమాలు మనము చేయడం లేదు. భూమి మీద మనుషుల్ని సంతోషపెట్టితేమా దేవుణ్ణి సంతోషపెట్టలేం. దేవుణ్ణి సంతోషపెడితేమా మనుషుల్ని సంతోషపెట్టలేం. అయితే ఇవన్నీ చేయకూడదా అని కాదు, దయచేసి చేయండి. మీకు ఆ కృప ఇచ్చాడు, చేయండి. దానితో పాటు ప్రజలను పశ్చాత్తాపంలోకి నడిపించాలి. పశ్చాత్తాపంలోకి. అప్పుడు దేవుని యొక్క కీర్తి ప్రపంచమందంతటా వ్యాపించబడటానికి, మీరున్న గ్రామమంతా దేవుని కీర్తి వ్యాచి వ్యాపించబడటానికి అవకాశాలు ఉంటాయి. రెండవది, మందిరము అందంగా ఉండాలి. దాని అర్థము మనము నగిషీ పని తయారు చేయడం కాదు, నగిషీ పనిగా చేయడం కాదు. దేవుని సన్నిధానంలో కూడుకున్నటువంటి ప్రతి బిడ్డకు నా మనవి, అందంగా ఉండాలి అంటే ఆ గోడలు కాదు, గోడల్లో అమర్చినటువంటి దీపాలు అవి ఇవి కాదు, సంఘము లోపలున్నటువంటి వ్యక్తులు దేవునికి అందంగా కనిపించాలి. ఎందుకంటే ఆ గోడల్ని ప్రభుల వారు పెళ్లి చేసుకోరు. సంఘము యేసు ప్రభుల వారి పెళ్లి భార్య. గోడల లోపలున్న ఆ సంఘాన్ని ప్రభు చూస్తూ ఉన్నాడు, అది అందంగా ఉందా లేదానని. కాబట్టి ఈ రోజున ప్రతి దైవ సేవకుడికి నా మనవి, సంఘాన్ని అందంగా తయారు చేయడం చాలా మంచిది. సంఘము అందంగా ఉండాలంటే ఒకటే ఒకటి, ఆ సంఘంలో పరిశుద్ధత ఉండాలి. ప్రతి వారు కూడా పరిశుద్ధత కలిగి జీవించాలి, పరిశుద్ధత కలిగి జీవించాలి, పరిశుద్ధత కలిగి జీవించాలి ప్రతి వారు కూడా.
బోధించే నేను, బోధ వింటున్నటువంటి విశ్వాసులు, సంఘంలో ఉన్న యవనస్తులు, సంఘంలో ఉన్న పరిచారకులు, ప్రతి వారు కూడాను ప్రతి వారు కూడాను హల్లెలూయా పరిశుద్ధతని ప్రామాణికముగా ఎంచుకొని నేను పరిశుద్ధంగా జీవించాలి అనేటటువంటి గొప్ప ఆలోచన కలిగి ఉండాలి. దేవుని పిల్లలుగా మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే పరిశుద్ధత లేకుండా ఎవరు దేవుణ్ణి చూడలేరని వాక్యం సెలవిస్తుంది. రెండవది, ప్రభు అంటున్నాడు, నేను పరిశుద్ధుడను గనక మీరును పరిశుద్ధులయ్యుండుడి అని చెప్పాడు. దేవునికి కావాల్సింది పరిశుద్ధత, పరిశుద్ధత. కాబట్టి ఈ రోజున ప్రభు పిల్లలైనటువంటి మీకు నా మనవి, సంఘము ఎంత పెద్దది కట్టాను అనేది కాదు, సంఘానికి ఎంతమంది వస్తున్నారు అనేది కాదు, సంఘాన్ని సంఘంలో పరిశుద్ధత ఉందా లేదా అనేది ప్రాముఖ్యమైనది. ఒక వ్యక్తి పరిశుద్ధుడు ఎప్పుడవుతాడు అంటే నిజంగా ప్రభువు పాదముల చెంత తాను చేసిన ప్రతి చిన్న పెద్ద తప్పితాన్ని మోకాళ్ళ మీద నిలబడి పశ్చాత్తాపపడి పశ్చాత్తాపడి కన్నీరు కారిస్తే సర్వశక్తిమంతుడైన తాను శిలువలో కార్చిన రక్తముతో ఆ వ్యక్తిని కడిగి శుద్ధీకరిస్తాడు. అంటే దానర్థం వ్యక్తి శరీరాన్ని కాదు, వ్యక్తి లోపటున్న అంతరంగ పురుషుని ప్రభు తన రక్తంతో కడిగి శుద్ధీకరించి అంతరంగ పురుషుడు పవిత్ర పవిత్రపరచబడటానికి ప్రభు సహాయం చేస్తాడు. ఈ రోజున ఆ రీతిగా మనము అంతరంగ పురుషుడు పవిత్రపరచబడిన రీతిగా ఉంటున్నామా? లేని పక్షాన అంతరంగ పురుషునిలో మచ్చ, డాగు, కళంకము ఇటువంటి మలినమంతా కలిగి ఉన్నామా ఆలోచించాలి. దేవుని ఎదుట నిలబడినప్పుడు ఈ శరీరం పరిశుద్ధంగా ఉంటుంది. చక్కటి దుస్తులు, లేక తెల్లటి దుస్తులు, చక్కటి స్నానము, మంచి అత్తరు, ఇవన్నీ కూడాను. అయితే నన్ను గమనించాలి, ఒక వ్యక్తి యేసు ప్రభు ఎదుట పరిశుద్ధంగా నిలబడాలంటే అతని లోపటున్న ఆంతర్య పురుషుడు, అంతరంగ పురుషుడు శుభ్రంగా కనిపించాలి, శుభ్రంగా ఉండాలి. ఆ రీతిగా మీరు ఉన్నారో లేదో ఆలోచన చేయండి. లేని పక్షాన మీరు ఈ స్థలంలో మనము వింటున్నటువంటి వాక్యము వ్యర్థమైపోతుంది. నేను ఒక తండ్రిగా మీతో మాట్లాడుతూ ఉన్నాను. నాకు ఇప్పుడు దరిదాపు నా వయస్సు దగ్గర దగ్గర అరవై ఎనిమిది డెబ్భై సంవత్సరాలు అనుకోనండి. డెబ్భై సంవత్సరాల వయసులో నేను మీతో మాట్లాడుతూ ఉన్నాను. నాకంటే పెద్దవారు ఉన్నారు, నాకంటే గొప్పవారు ఉన్నారు, నాకంటే తెలివిమంతులు, బుద్ధిమంతులు, జ్ఞానవంతులు, ప్రార్థనాపరులు ఎందరో ఉన్నారు. అయితే ప్రభు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వాక్యం వింటున్న ప్రతి బిడ్డతో నేను మాట్లాడుతున్న మాట, మీరు మారాలి, మీరు మారాలి. ఎంతో కాలం మనం బ్రతకం ఈ భూమి మీద, ఎంతో కాలం బ్రతకం. బ్రతికిన కాలంలో మనం ఎన్నో ఎదుర్కోవాలి. రోగాలు, కష్టాలు, పేదరికము, ఆర్థిక ఇబ్బందులు, అవమానాలు, నిందలు. అయితే మనకు మిగిలే జీవితం ఎంత? వీటితో దినాలు దినాలు సంవత్సరాలు గడుపుతూ వచ్చా. మనకు మిగిలే రోజులు ఎన్ని? కొన్నే కదా. కాబట్టి ఆ కొన్ని రోజులైనా దేవునితో గడపటానికి మనం ప్రయత్నం చేద్దాం. దేవుని పిల్లలు మీరు మీరు నిజంగా ప్రతిరోజు వాక్యం వింటూ అనేకులకు మీరు వాక్యాన్ని పంపుతూ ఉన్నారు. అందును బట్టి స్తోత్రాలు. మీ కొరకు నేను మానక ప్రార్థన చేస్తూ ఉన్నాను. రెండవది, ఎంతోమంది బిడ్డలు వారికి తోచిన రీతిగా దేవ్ ఆర్థిక సహాయం చేస్తూ ఉన్నారు. అందుకే దేవుని పరిచర్యలో కొంచెం కొంచెం అభివృద్ధి అవటానికి ప్రభు సహాయం చేశాడు. దయచేసి నా కొరకు ప్రార్థించండి. ఇంకా ఎన్నో అవసరాలు ఉన్నాయి, ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. వాటన్నిటి కొరకు ప్రార్థించండి. ప్రభు సన్నిధానంలో మేలు చేసిన మీకు, మేలు పొందిన నేను ప్రభు పని కొరకు యథార్థంగా ప్రతి పది పైసలు కూడా దేవుని కొరకే వాడుతూ ఉన్నాం. అందులో దేవుడే సాక్షి. ఆ రీతిగా ప్రభు పిల్లలు మీరు ఆలోచించి ప్రార్థించండి, మీరు సిద్ధపడండి. అనేకుల్ని మేము సిద్ధపరచుటకు సహకరించండి. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. Amen, amen.